Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం ఐదో వచనం. నీ యందు జాలిపడి వాడెవడు? ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ యందు జాలిపడి వాడెవరు అని మరి ఇక్కడ యిర్మీయా గ్రంథం నుంచి ప్రభు మాట్లాడుతున్నారు. మరి ఎందు నిమిత్తమై ఈ మాట అన్నారు? ఇక్కడ ఈ విషయం గురించి ప్రభు ఏం చెప్తున్నారు అనేది మనం చూద్దాం. వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ నీవు ఏ విషయంలో అయినా సరే నీ ప్రభుకి కోపం తెప్పిస్తున్నావేమో, నీ మీద జాలి కూడా చూపలేనంత కోపం ఒకవేళ ప్రభుకి వచ్చేటంతగా నీవు ప్రవర్తిస్తున్నావేమో, మాటి మాటికి వాక్య వ్యతిరేకంగానే ప్రవర్తిస్తూ ప్రభువుని బాధపడుతూ బాధపరుస్తున్నావా? నీ క్రియలను బట్టి నీ ప్రభువు నీవు దుఃఖపరుస్తున్నావా? అసలు ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? మాటి మాటికి నీ పనుల వల్ల, అంటే నువ్వు చేసే వాక్య వ్యతిరేకమైన పనుల వల్ల, దేవునికి ఇష్టం లేని కార్యాల వల్ల మరి ఆయనకి ఆయన గాయాల్ని మాటి మాటికి నువ్వు రేపేవాడివిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించు. మరి ఇవన్నీ కూడా ప్రభు నిన్ను అడిగితే ఈరోజు నీ సమాధానం ఏంటి అనేది నువ్వు ఆలోచించుకో. ఇప్పుడే నిన్ను నువ్వు ఏ లోపమున్నా సరిచేసుకోవాల్సిన సమయం ఇది. ప్రభు నీతో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ వాక్యం నిన్ను సమీపిస్తున్నప్పుడే ప్రభు నీతో మాట్లాడుతున్నారు, నువ్వు మారాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన నీ మీద జాలి పడాలన్నా, నీ పక్షంగా ఉండాలన్నా ఖచ్చితంగా నీవు నీ ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండగలగాలి. ఖచ్చితంగా వాక్యానుసారంగా జీవించగలగాలి. నీ ప్రభుకి ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. కాబట్టి ఒక్కసారి ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది అనేది స్వపరిశీలన చేసుకో. ఆ విధంగా చేసుకుంటే అప్పుడు నీకు అర్థమవుతుంది. లేదంటే ప్రభు అంటున్నారు కదా, నీ యందు జాలిపడి వాడెవడు అంటున్నాడు. అంటే ఆయన నీ మీద జాలి కూడా పడడని చెప్తున్నాడు ఆయన. అంటే నువ్వు ఎలాంటి తప్పుదాలు చేస్తున్నావు, ఎలాంటి పాపం నీలో ఉంది, ఎటువంటి పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు, మరి చేయకూడదు అని చెప్పిన పనులే చేసుకుంటూ మరి పాటి మాటికి తప్పిపోతూ నీ ఆత్మీయ జీవితంలో ఉండడాన్ని బట్టే కదా ప్రభు అంటున్నాడు, నీ యందు జాలిపడి వాడెవడు అంటున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ప్రభు చాలా కరుణామయుడు కదా, చాలా దయ చూపించే దేవుడు. కానీ ఈరోజు నీ యందు జాలిపడి వాడెవడు అంటున్నాడు. కాబట్టి ఎటువంటి ఘోరమైన స్థితిలో నీవు ఉన్నా ఒకసారి ఆలోచించు. ఏదేమైనా సరే బహుశా ఆయనకు నువ్వు అత్యధికంగా కోపం తెప్పించి ఉండొచ్చు. ఏదైనా సరే నిన్ను క్షమించలేకపోయినా, నిన్ను బట్టి ఆయన ఆయాసపడినా, వాక్య వ్యతిరేకంగా చేస్తూ నీవు పదే పదే ఆయన గాయాన్ని రేపినా నీ మీద జాలిపడేవాడు ఒక్కడు ఉండడని నువ్వు గమనించాలి. కాబట్టి నీ మీద జాలిపడే నీ ప్రభువుకే నీ మీద కోపం పుట్టిస్తే ఇంకా ఎవరు నీ మీద జాలి చూపిస్తారు, ఎవరు నిన్ను క్షమిస్తారు? ఒకసారి ఆలోచించు. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త కలిగి ఉండు. నీ ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండు. దిగజారిపోయే భక్తి నువ్వు చేయొద్దు. ఉంటే చల్లగా ఉండాలి, లేదంటే వేడిగా ఉండాలి. నులివెచ్చని స్థితి నీలో ఉంటే, అనగా దేవుడు కావాలి, నీకు లోకము కావాలి, రెండూ కల కావాలని నీవు అనుకుంటే నోటి నుండి ఉమ్మి వేయబడతావు. అంతేకాదు నీ మీద జాలిపడేవాడెవరు లేరని ప్రభు నీతో సూటిగా చెప్తున్న హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి నీ పాపాలను బట్టి ఇప్పుడే మిత్రమా నువ్వు పశ్చాత్తాపడు, ప్రభు సన్నిధిలో మోకరించు, ప్రార్థించు, ఆయన పాదాలు పట్టుకో. అప్పుడు ఆయన నీ మీద జాలి చూపిస్తాడు, నిన్ను హక్కును చేర్చుకుంటాడు. నీ మీద జాలిపడి మరలా నిన్ను చేర తీసుకునేవాడు యేసు మాత్రమే. ఆమేన్.